హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు మంజుశ్రీ. నేను గత 25 సంవత్సరాలుగా ఆఫ్లైన్లో చీరలు అమ్మడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మంజుశ్రీ కలెక్షన్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా చీరలు, dress materials, 1 gram gold jewellery మీకు అందుబాటు ధరలలో కొత్త కొత్త వెరైటీలతో మీ ముందుకు వస్తున్నానండి. మీరందరూ ఒక లైక్, ఒక షేర్తో నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని నేను కోరుతున్నాను. అలాగే నా ఛానల్లో మీకు ఎక్కడ దొరకని కలెక్షన్ ప్రైజెస్ కూడా, నేను 25 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్లో ఉన్నాను కాబట్టి ప్రైజెస్ కూడా నేను ఎలా ఇస్తానో మీరు ఒక్కసారి ఆర్డర్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక ఈ రోజు కలెక్షన్ వచ్చేసి నేను జస్ట్ మీకు శాంపిల్కి నేను ఒక 5-6 పీసులు మాత్రమే చూపిస్తానండి. జ్యువెలరీ చూపిస్తాను, శారీస్ చూపిస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. నా వాట్సాప్ నెంబరు నేను స్క్రీన్ పైన కూడా మెన్షన్ చేస్తాను. ఇప్పుడు నేను కూడా చెప్తాను, 8919170289 అండి. ఈ నెంబర్కి మీకు నచ్చిన ఏ శారీ అయినా జ్యువెలరీ అయినా నాకు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్లో మీరు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ, ఏ జ్యువెలరీ అయితే నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ చేసి నాకు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ చేస్తే నేను మీకు అవి పంపిస్తానండి. నాకు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, అక్కడ నేను సక్సెస్ఫుల్గా శారీస్ సేల్ చేస్తున్నాను. ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు నన్ను అలాగే ఎంకరేజ్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని నేను అనుకుంటున్నాను. మరి శారీ కలెక్షన్ చూద్దామండి, సరేనా? ఫస్ట్ శారీ అండి, ప్యూర్ చేనేత అండి. శారీ వచ్చేసి శారీ చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ కాదండి, ఇది బాటిల్ బ్లూ. శారీకి మొత్తం ఈ థ్రెడ్ వర్క్ అనేది చాలా బాగా వచ్చింది. చూడండి ఒకసారి. ఇది పళ్ళు అండి.
పళ్ళుకి కూడా కంప్లీట్ గా ఇలా వస్తుంది. శారీ మొత్తం మీకు ఫోర్ సైడ్ ఇది సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, కంప్లీట్ గా. ఇది వచ్చేసి మీటర్ అండి బ్లౌజ్. XXL size వాళ్ళకి కూడా ఈ బ్లౌజ్ సరిపోతుంది. ఇది ఫ్రంట్ బ్యాక్ టూ నెక్స్ వచ్చాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సింగిల్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ బ్యాక్ కూడా మీరు పెట్టుకోవచ్చు ఇలా. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ చాలా బాగుంది. క్లాత్ కూడా మీకు చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. షైనింగ్ క్లాత్ అండి. ఎంత బాగా షైనింగ్ గా ఉందో చూడండి, షైనింగ్ క్లాత్. ఇందులో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను. ఫస్ట్ వీడియో కాబట్టి నేను కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఇది వచ్చేసి మెరూన్. బ్లౌజ్ వచ్చేసి ఇవి హ్యాండ్స్ అండి. మీకు టూ సైడ్ నెక్ ఇచ్చాడు. టూ సైడ్ అంటే ఫ్రంట్ కి కూడా నెక్ ఇలా పెట్టించుకుని, శారీ ఇలా వేర్ చేస్తున్నారు కాబట్టి ఇలా పెట్టించుకుని కుట్టించుకోవచ్చు. లేదండి మేము అలా వేసుకోలేము అనుకునే వాళ్ళు ఓన్లీ బ్యాక్ వేసేసుకొని ఇది వదిలేసుకుంటే సరిపోతుంది. ఇది మాత్రం హ్యాండ్స్. ఈ టూ హ్యాండ్స్ బాగుంది కదా. ఇందులో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 8919170289. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. నా దగ్గర మిగిలిన one one piece single piece ఏవైతే ఉన్నాయో ఆ శారీస్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ అండి. శారీ ఓవరాల్ గా ఇలా ఉంటుంది. బాగుంది కదా. లైట్ స్కై బ్లూ కలర్ శారీకి నావీ బ్లూ కలర్ బ్లౌజ్.
శారీ ఓవరాల్ గా మీకు ఇలాగే ఉంటుందండి. టోటల్ ఇలాగే వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. టోటల్ గోల్డ్ కలర్ ప్రింట్ అండి, ఇది మైకా ప్రింట్ చూస్తున్నారు కదా, ఇది మైకా ప్రింట్. పళ్ళు వచ్చేసి కంప్లీట్ గా టజల్స్ ఇచ్చాడు. ఇది పళ్ళు, పళ్ళు ఇది బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్స్, మగ్గం వర్క్ హ్యాండ్స్. ఫుల్ బాడీ మాత్రం ఇలా వస్తుందండి. అక్కడక్కడ బూటీస్ వస్తాయి ఇందులో బ్లౌజ్ కి, బ్యాక్ అండ్ ఫ్రంట్ కి, హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది. ఇది ఒకటే ఉందండి. ఇది 799 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నానండి. సింగిల్ పీసే ఉంది. 799 free shipping. నచ్చిన వారు స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 8919170289. అలాగే స్క్రీన్ పైన కూడా నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఓకే, ఇది ఒకటండి. ఈ శారీ సోషల్ మీడియాలో ఎంత ట్రెండింగ్ అయిందో మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. శారీ మొత్తం ఇలా ఉంటుంది కంప్లీట్గా. శారీ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది పళ్ళు. This is pallu, this is blouse. Sari overall గా ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నానండి. ఇది సింగిల్ పీసే ఉంది. 699 free shipping.
శారీ మాత్రం ఇలా ఉంటుంది, చూస్తున్నారా? ఇది దేవదాస్ కలర్ అని, లైట్ పొడి మెహందీ కలర్ అని కూడా అనొచ్చు. క్రంచీ షిఫాన్ శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు ఎంత పళ్ళు. శారీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డ్ చేయడానికి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, షోల్డర్ వరకు మనకి ఇలాగే వస్తుంది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చూస్తున్నారు కదా. బ్లౌజ్ కి సారీ కట్ వర్క్, శారీలో కింద ఎలా కట్ వర్క్ అయితే ఇచ్చారో బ్లౌజ్ లో కూడా అలాగే ఇచ్చారు. చూసారు కదా, శారీస్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 8919170289. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేసి నాకు చిన్న సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఛానల్ చూసిన వాళ్ళు వేరే వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నా ఛానల్ని షేర్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. Thank you.